ఒసే ఒసే, నాకు పానీపూరి తినాలనుందే.
పదవే అయితే తిందాము.
కానీ నా దగ్గర డబ్బులు లేవే. నీ దగ్గర ఉంటే ఇవా, నేను ఇంటికి వెళ్ళాక ఇస్తాను.
నా దగ్గర ఎందుకు ఉంటాయే డబ్బులు? మా బాయ్ ఫ్రెండ్ ఖర్చు పెడతాడని నేను తీసుకురాను.
మరిప్పుడు ఎలా? తినబుద్ధి అవుతుంది.
ఉండవే, ఎవరో ఒక బకరాగాడు దొరుకుతాడు.
అన్నా ఇంకోటి ఇయ్యు.
ఆ దొరికాడు.
ఎవరు?
ఎవరో చెప్పుకో.
ఎవరై ఉంటారు? శిల్ప కదా?
కాదు.
శిల్ప కూడా కాదా? ఎవరై ఉంటారు? సంగీత?
కాదు.
గీత?
కాదు.
కావేరి?
కాదు.
లక్ష్మి? ఎవరో కనుక్కోలేకపోతున్నాను, నువ్వే చెప్పొచ్చు కదా.
నేనే.
హా?
అయ్యో సారీ అండి, మీరు చూడ్డానికి సేమ్ మా ఫ్రెండ్ లానే ఉన్నారు. మిమ్మల్ని చూసి మా ఫ్రెండే అనుకున్నాను.
పర్లేదండి.
సారీ.
పర్లేదు.
మీరు ఇంత అందంగా ఉన్నారంటే మీకు గర్ల్ ఫ్రెండ్ ఉండే ఉంటుంది. Lucky girl.
అదేంటో అందరూ అలానే అనుకుంటారు, కానీ నా గర్ల్ ఫ్రెండ్ లేదు.
అయితే నాకు మీ నంబర్ ఇస్తారా?
Why not, sure, తీసుకోండి. ఫోన్ చేయండి.
సరే మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
భలే బక్రగాన్ని చేసావే.
అబ్బా, ఫస్ట్ టైం ఒక అమ్మాయి నా నెంబర్ అడిగింది.